Pawan kalyan గారికి ఈ అవకాశం రావడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన సామాజిక సేవ చేస్తుంది కాబట్టి రాజకీయంలోకి వచ్చి కూడా తను ఏదైతే తను ప్రజల కోసం, ముఖ్యంగా పేద ప్రజల కోసం తన సొంత డబ్బు ఖర్చు వాటి వాళ్ళకు సహాయం చేస్తుంది కాబట్టి ఇంకా చాలా తను పొలిటికల్లోకి వచ్చి మళ్ళీ ఒక ఇరవై ఒక ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు డైరెక్ట్ గెలిచి తను సేవ చేస్తుంది కాబట్టి మళ్ళీ ప్రముఖ నటుడు కాబట్టి తనని ఐక్యరాజ్య సమితి ఆహ్వానించింది. తను మాట్లాడితే అక్కడ బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
అంటే గతంలో కూడా ఆయనకి అవకాశం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ రెండోసారి వచ్చింది. అంటే గతంలో రాజకీయాల్లో బిజీగా ఉండడం వల్ల వెళ్ళలేదని చెప్పి ఎన్నికల టైం అని చెప్పి చెప్తున్నారు.
యా అన్న
మరి ఈసారి అయినా pawan kalyan గారు వెళ్తారంటారా ఆ వేదిక మీద ప్రసంగించడానికి?
తప్పకుండా వెళ్తారన్న ఈసారి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ అలాంటివి ఏం లేవు కాబట్టి తను డిప్యూటీ సీఎం హోదాలో ఒక సామాజిక సేవకుగా సేవకుడిగా తప్పకుండా ఐక్యరాజ్య సమితి సమావేశంలో పాల్గొంటాడు. అక్కడ వచ్చే ప్రతినిధుల సలహాలు సూచనలు తను స్వీకరిస్తాడు. తప్పకుండా తను న్యాయం చేస్తాడని కోరుతున్నాను
ప్రపంచ దేశాల వేదిక మీదైనా ఐక్యరాజ్య సమితిలో నూట ఇరవై మంది ఉంటే అది మన దేశానికి, మన రాష్ట్రానికి సంబంధించి pawan kalyan వెళ్ళడం అనేది ఎలా అనిపిస్తుంది ఒక తెలుగువాడిగా?
అన్న. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల pawan kalyan అభిమానులకు తనను ఎవరైతే దేవుడిగా భావిస్తారో, ఎప్పుడైతే పేద ప్రజలకు సేవ చేస్తున్న వాళ్ళందరూ కూడా హర్షిస్తారు. తప్పకుండా pawan kalyan అన్న ఆ సమావేశానికి వెళ్ళాలని అందరూ కోరుకుంటున్నారు
ఇప్పుడు గతంలో కూడా చాలా మంది సీనియర్ రాజకీయ నాయకులు వచ్చారు. మనకు చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, సీనియర్ ఎన్టీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మంది సీఎంలు కింద చేశారు, ముఖ్యమంత్రులు, మంత్రులు చేశారు.
అన్న. అవును అవును.
మరి వాళ్ళెవరికీ కూడా దక్కని అవకాశం అనేది pawan kalyan దక్కడానికి ఏంటి ఆ స్పెషల్ అంటారు?
అంటే ఐక్యరాజ్య సమితిలో వాళ్ళకు ఒక టీం ఉంటుంది, వాళ్ళు కొన్ని అన్వేషణలు చేస్తారు. మనము మొత్తం భారతదేశంలో ఎవరిని పిలవాలి, ఏంది వాళ్ళకు ఒకటి అది ఉంటుంది. సో ఇప్పుడు pawan kalyan గారు చేసే సేవా విధానము తన సొంత డబ్బు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేస్తుంది కాబట్టి ఆ కోణంలో తనని ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా ఏపీ డిప్యూటీ సీఎం కాబట్టి కూడా తనని ఆహ్వానించడం జరిగింది.
ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే pawan kalyan గారు ఈ ఐక్యరాజ్య సమితి వేదికగా వెళ్ళడం అనేది, ఆహ్వానం రావడం అనేది ఒక ఆంధ్రుడిగా మీ అభిప్రాయం ఏంటి ఒక మాటలో?
అభిప్రాయం అంటే నేను ఇంతకుముందే చెప్పినా కదన్నా, ఇప్పుడు pawan kalyan అన్న ఏంటంటే ఆయన టెన్ ఇయర్స్ పార్టీ పెట్టి ఆయన స్ట్రగుల్ అయిపోయి తను తను రెండు సీట్ల పోటీ చేసి ఓడిపోయి ఒక్క సీట్ గెలిచి ఆ తర్వాత తను ఏం చేయాలో చేసి నరేంద్ర మోడీ గారిని కలిసి, చంద్రబాబు నాయుడు కలిసి మరి ఈరోజు జనసేన పార్టీని ఒక ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు డైరెక్ట్గా గెలిచిండు. తను తను డిప్యూటీ సీఎం అయిండు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత తను తన సొంత డబ్బు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేస్తుండు. ప్రభుత్వ పథకాలు కూడా అమలు అమలు చేస్తుండు. మళ్ళీ ఎట్ ఏ టైం తన సొంత డబ్బు ఖర్చు పెట్టి కూడా ప్రజలకు సేవ చేస్తుండు. కాబట్టి నేను రెండు తెలుగు రాష్ట్రాల అభిమానిగా నేను హర్షిస్తున్నా.